బీఆర్ఎస్ ఇరవై ఐదు వసంతాల సభకు సర్వం సిద్ధమైంది. బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి అప్పటి టీఆర్ఎస్ ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి లో బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు వసంతాల సభను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించడానికి సిద్ధమైంది. సభా వేదికతో పాటు సభకు తరలివచ్చే ప్రజలు కూర్చోవడానికి సర్వం సిద్ధం చేశారు. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు సభ ప్రారంభం కానుంది. మనం ప్రస్తుతం సభా స్థలి వద్ద ఉన్నాం. ఎల్కతుర్తిలోని హన్మకొండ హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి వద్ద ఈ సభా వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అంటే అత్యంతంగా అంటే చరిత్రలో నిలిచిపోయే విధంగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలను నిర్వహించడానికైతే ఒక ప్రత్యేకంగానైతే ఆ కార్యాచరణ రూపొందించింది. పది లక్షల మంది తో ఈ సభను నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇలా ఒక ఈ సభలో ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ సభనే ఒక ప్రత్యేకంగా చెప్పాలి. దీంతో పాటు సభా వేదిక ఒక బాహుబలి సభా వేదికగా చెప్పాలి. ఆ సభా వేదికపై KCR తో పాటు ముఖ్య నేతలతో పాటు ఐదు వందల మంది పార్టీ నేతలు కూర్చునే విధంగా సభా వేదికను సిద్ధం చేయడం జరిగింది. అంతేకాకుండా సభా వేదిక ముందు అంటే వచ్చిన జనాలు కూర్చోవడానికి సుమారు పది లక్షల మంది సభగా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. సభకు తరలి వచ్చిన సభ పబ్లిక్ ప్రజలు కూర్చోవడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. సభా వేదికకు చుట్టుపక్క పెద్ద ఎల్ఈడీలను కూడా ఏర్పాటు చేయడం అండి. అంటే సభా వేదిక సభకు తరలి వచ్చిన సభా వేదిక ముందు కూర్చున్న ప్రజలకు అవుపడడం కనిపించడంతో పాటు ఎల్ఈడీలో KCR ఆ ప్రసంగాన్ని KCR ను తిలకించే విధంగా ఎల్ఈడీలను కూడా ఇక్కడ ప్రత్యేకంగానైతే ఏర్పాటు చేయడం జరిగింది. అంటే brs rajatotsava sabha ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసింది. బాహుబలి సభా వేదికతో పాటు అంటే మొత్తం సభ ఈ rajatotsava sabha ను పన్నెండు వందల ఎకరాల్లో నిర్వహించడం జరుగుతుంది. పన్నెండు వందల ఎకరాల్లో నూట యాభై నాలుగు ఎకరాల్లో సభా వేదికతో పాటు సభ ముందు పబ్లిక్ కూర్చునే విధంగా సభకు తరలి వచ్చిన ప్రజలు అంటే రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి సభకు తరలి వచ్చిన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా పన్నెండు వందల ఎకరాల్లో పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేసి ఎలాంటి ఇబ్బంది కాకుండానైతే పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పార్కింగ్ స్థలంలో ఎలాంటి సమస్యలు రాకుండా రెండు వేల మంది వాలంటీర్లను బీఆర్ఎస్ పార్టీని అక్కడ పార్కింగ్ సమస్యలు తలెత్తకుండానైతే వాలంటీర్లను పెట్టమని పెట్టడం జరిగింది. ఏదేమంటే పది లక్షల మంది అంటే పది సభకు తరలి వచ్చిన పబ్లిక్కి అంటే వాటర్ ప్యాకెట్లతో పాటు మజ్జిగ ప్యాకెట్లను ఏర్పాటు చేయడం అందించడానికి సిద్ధమైంది. ఈ నూట యాభై ఎకరాల్లో ఈ సభ ప్రాంగణం అయితే ఉంది. ఏదేమైనా చరిత్రలో నిలిచిపోయే విధంగా బీఆర్ఎస్ పార్టీ అయితే సభ అయితే నిర్వహిస్తుంది. ఈ సభా వేదిక నుండి KCR ప్రజలను ఉద్దేశించి, ఆ ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఆ కీలక ప్రసంగం అయితే చేయనున్నారు. ఏదేమైనా అంటే ప్రభుత్వాన్పై విమర్శలు చేయలేమా, ఆ ప్రజలను ఒక మళ్ళీ పూర్వ వైభవాన్ని అధికారాన్ని అధికారంలో ఉన్న సమయంలో తెలంగాణ ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ పార్టీకి ఉన్న పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ఏదో ఒక విధంగానైతే KCR అయితే ప్రజలను ఆకట్టుకునే విధంగా ప్రయత్నం చేయడం ప్రసంగం ఉండనుండబోతుంది. అంతేకాకుండా ఇక్కడ ఈ సభలో చేరికలు కూడా ఉంటాయని అయితే ఒక సమాచారం అందుతుంది. అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళిన ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్య నేతలు కావచ్చు, ఈ ఈ వేదికగా మళ్ళీ తిరిగి పార్టీలో చేరే విధంగానైతే ఒక కార్యాచరణ రూపొందించుకున్నట్టయితే మనకైతే సమాచారం అందుతుంది. ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన rajatotsava sabha చరిత్రలో నిలిచిపోయేంగా ఆ పార్టీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే మనము ఈ ఇక్కడ ఉన్నాం, ఎల్కతుర్తి సభా ప్రాంగణం వద్ద ఉన్నాం. అంటే KCR ఈ వేదిక నుండి ఒక ముఖ్యమైన సందేశాన్ని అయితే తెలంగాణ ప్రజలకైతే ఇవ్వనున్నారు. రాజ్ కుమార్, ABP Desam, సభా ప్రాంగణం నుండి.